ఇంటి దొంగను ఈశ్వరుడు ఎరగడు అని అంటారు. ఏమో అనుకున్నా గానీ గీ లీడర్ మాటలు విన్నాక వాజివే అనిపిస్తాంది. ఒక పార్టీ నుండి ఇంకో పార్టీ ఎజెండా అమలు చేస్తున్నారంట కదా కొంతమంది లీడర్లు. మరి ఎవరు ఏ పార్టీలు ఉన్నారు అనే కదా మీ డౌట్. చూడుర్రి.
నమ్మక ద్రోహాలు ఎవరు చేస్తారంటే ఏమని చెప్తారు? బాగా నమ్మినోళ్ళే చేస్తారు. గాదాన్నే ఎన్నుపోటు అంటారు. మనము చరిత్ర నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఎన్నుపోట్లు చూసినాము. ఇక రాజకీయ నాయకుల విషయంలో అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. పార్టీ కోసం పనిచేసుకుంటా ఆ పార్టీకే పుల్లలు పెట్టి లొల్లులు పెట్టేటోళ్ళు ఉంటారు. గసోంటోళ్ళే congress పార్టీలో కూడా మోపయ్యిర్రు. అయితే ముచ్చటేందంటే కొంతమంది congress నుండే నాయకులు బీఆర్ఎస్ నాయకుల దగ్గర పైసలు తీసుకొని పార్టీకి వ్యతిరేకంగా అయితే పనిచేస్తున్నారంట. అంతేకాదు, congress చేసే అభివృద్ధి కార్యక్రమాలను కూడా అడ్డుకుంటున్నారంట. చూస్తలేమా ఆడీడ ఎన్ని భూ కబ్జాలు చేస్తున్నారు పార్టీలు ఉన్నోళ్ళే. అయితే ప్రభుత్వ అభివృద్ధిని అడ్డుకుంటే మాత్రం అస్సలు సహించమని చెప్పేసి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అయితే గాళ్ళందరికీ గట్టిగా వార్నింగ్ ఇవ్వబట్టే. ఒకసారి మీరే ఇనుర్రి, మీకు అర్థమవుతుంది.
వెనుక కొందరు దుర్మార్గులు, ఇక వాడికి పేర్లు చెప్పాలంటే వారు అన్నం తింటున్నారో ఏం తింటున్నారో చేయట్లేదు తెలియదు, కానీ ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి దీని వెనుక గోతులు దోవుకుంటూ దుకాణాలు పెట్టిర్రు కొందరు. కొందరు వితిన్ the పార్టీలో కూడా ఏడ మంచి పేరు వస్తుందో అని చెప్పి గతంలో ఎలక్షన్లప్పుడు పార్టీకి వ్యతిరేకంగా చేసి 6 ఎమ్మెల్యేలను హైకమాండ్ కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఏదో పార్టీకి పొడిచినమాట, త్యాగం చేసిండట అని చెప్పి నిన్న మొన్న చూస్తున్నాం. ఇక్కడ మళ్ళా కొత్త దుకాణం పెట్టి క్యాడర్ని డిస్టర్బ్ చేయటానికి వాళ్ళకి హెచ్చరిస్తున్న బిడ్డ, మీరు మళ్ళా కనుక ఇలాంటి పిచ్చి వేషాలు వేసి దొంగ వేషాలు వేసుకుంటా ఇలాంటి కార్యక్రమాలకు పుల్లలు పెట్టుకుంటా టీఆర్ఎస్ నాయకులతోటి కలిసి డబ్బులు తీసుకొని పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తులకు హెచ్చరిస్తాను దీని ద్వారా.
విన్నారు కదా సార్ చెప్పింది. అయితే పార్టీలున్న కొంతమంది దుర్మార్గంగా కబ్జాలు అవి ఇవి చేసుకుంటా పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారంట. ఇప్పుడే కాదు, ఎలక్షన్ జరిగినప్పటి నుంచి కూడా మంచిగానే వండుకుంటా అన్నా నువ్వు సూపరు నువ్వు తోపు అనుకుంటా మెల్ల ఎంకకెంచి గుంతలైతే దోముతున్నారంట. మరి వాళ్ళందరినైతే పార్టీలకి సస్పెండ్ చేస్తా అని చెప్పబట్టే నాయిని రాజేందర్ రెడ్డి సారు. కానీ జనాలైతే congress గురించి మాట్లాడుతూనే ఉన్నారు, అది చేస్తలే ఇది చేస్తలే అని చెప్పేసి. మరి అట్లని చెప్పి ఈనంగా వీళ్ళు భయపడి టీఆర్ఎస్ తోని గుమ్మక్కయ్యి ఇక వచ్చేసారి గెలుస్తుందో గెలవదో అన్న భయంతో మరి ఇవన్నీ చేస్తున్నారేమో.
వాళ్ళు కూడా సరే ఏదో చేసిండ్రు అయిపోయింది క్షమిద్దాం అనుకున్నా కానీ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పుల్లలు పెట్టుకుంటూ వాళ్ళతోటి వీళ్ళతోటి పుల్లలు పెట్టుకుంటూ అది ఇప్పుడు అంత అవసరం ఏం లేదు, ఫండ్ దానికి ఇవ్వాల్సినంత అవసరం తొందర ఏం లేదు అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని ఇవాళ కాజీపేటలో మళ్ళా మంచిగా అట్మాస్ఫియర్ని చెడగొట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కాజీపేటకు బస్ స్టాండ్ కానివ్వండి, బస్ స్టాండ్కు త్వరలో వస్తున్నది. నిన్నగాక మొన్న సైన్స్ సెంటర్కు 10 కోట్ల రూపాయలు, నిన్నగాక మొన్న, అది ఇంకా నేను చెప్పనే చెప్పలేదు. అంటే ఇవాటి అన్నీ మేము చేసుకుంటూ వస్తుంటే ఎంతసేపు ఆ బుద్ధి ప్రశాంతంగా ఈ సంవత్సర కాలం నుంచి ల్యాండ్ కబ్జాలు లేకుండా, సెటిల్మెంట్లు లేకుండా ప్రశాంతంగా ఉన్న దానిని టీఆర్ఎస్ నాయకులతోటి కలిసి ఈ దుర్మార్గాలకు చేయటానికి, దానికి కాజీపేటలో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. వాడు జిల్లా జనరల్ సెక్రటరీ, వాడు ఎక్కడ జనరల్ సెక్రటరీ, వాడు ఎక్కడోడు, ఏటి ఏది తెలియదు. వాడు జిల్లా జనరల్ సెక్రటరీ పెట్టు, పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తా బిడ్డ మీరు ఇట్లాంటి వేషాలు వేసుకుంటా పోతే.
అయినా ఈ రాజకీయాలన్నీ గిట్లనే పాడైనాయి. ఎక్కడ లాభం వస్తే అక్కడనే దుంకుతారు నాయకులు కూడా. ఇక మనం చూస్తలేమా, పార్టీ మారిన నాయకులు ఎంతో మంది ఉన్నారు. అటు నుంచి ఇటు జంపు చేస్తారు, ఇటు నుంచి అటు జంపు చేస్తారు. రాజకీయం అంటేనే గంత. పార్టీలుండి ఏదైనా సొంతంగా చేసుకున్నా సరిపోయే గానీ ప్రతిపక్ష నాయకులతో కలిసినందుకు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సార్ అయితే మస్తు గరం అవుతున్నాడు. చూడాలి మరి వాళ్ళెవరో, వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో.